కామారెడ్డి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ డే సందర్భంగా కిడ్స్ విత్ కాకి అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని భావించి వారికి అవగాహన కల్పిస్తూ సేఫ్ కామారెడ్డి దిశగా ముందడుగు వేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాంసాగర్ చౌరస్తాలో స్కూల్ విద్యార్థులతో రోడ్ సేఫ్టీ స్కిట్ ప్రదర్శన, రోడ్డు నియమాలు పాటిస్తేనే సురక్షితంగా గమ్యానికి చేరుకోగలమని సందేశం. మొత్తం 160 మంది విద్యార్థులతో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ స్వయంగా పాల్గొన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా కిడ్స్ విత్ కాకి కార్యక్రమానికి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర శ్రీకారం చుట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమం ద్వారా నేర్చుకున్న విషయాలు నిజ జీవితాల్లో ఆచరణలో పెట్టి రోడ్డు భద్రతా నియమాలు అందరికీ తెలియజేయాలని బాలల దినోత్సవ శుభాకాంక్షతో పాటు సూచనలు అందించారు. 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు సెంటర్లలో ఉండడం దారుణం. విద్యార్థులు స్కూల్ డ్రెస్ వేసుకుని
కొంచెం ముందుకు చూడండి అంతే. మీ ఆకాంక్షలకు తగ్గట్టుగా ఒక్కసారి మనం మరొక్కసారి గుర్తు చేసుకుందాం. గట్టిగా గట్టిగా సేఫ్ కామారెడ్డి, సేఫ్ కామారెడ్డి. ధన్యవాదాలు సార్, అతిథులందరికీ కూడా. Next, to be safe each day, at home, on road and while I play.
To be safe each day, at home, on roads, and while I play. I will cross the road
I will cross the road
when lights are green.
ఎలా ఉంటుంది, ఏముంటుంది కదా. అలా కాకుండా ఈరోజు మీరు లైవ్లో పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ స్టేషన్కి వెళ్ళబోతున్నారు. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అసలు పోలీస్ వ్యవస్థ ఎలా ఉంటుంది, సినిమాలో చూపించే నిజం కాదండి. సినిమాలో రామిరెడ్డి కూర్చొని షర్టు తీసేసి టేబుల్ పైన కాలు పెట్టి అలా ఉండదు, అలా అసలు ఉండదు. అది ఇవాళ మీరు తెలుసుకోబోతున్నారు. పోలీస్ స్టేషన్ కూడా మిగతా గవర్నమెంట్ ఆఫీస్ లాగానే ఉంటాయి. పోలీస్ స్టేషన్ కూడా పనితీరు ఎలా ఉంటుందని మీరు చూడాలి. అండ్ మీరు క్వశ్చన్ చేయాలి. తప్పు జరిగితే అది ఎవరైనా సరే, అది పోలీస్ డిపార్ట్మెంట్ సరే, ప్రశ్నించే తత్వం ఉండాలి. ఆ తత్వం మీకు డెవలప్ కావాలంటే మీరు ప్రతి దాంట్లో మీరు వెళ్ళి చూడాలి, తెలుసుకోవాలి. దాంట్లో తెలిస్తేనే మీరు ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తేనే న్యాయం అవుతుంది. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది మీ అందరికీ ధైర్యం కావాలి. సక్సెస్ఫుల్ లైఫ్లో ఎవరైతే ధైర్యవంతుడే అవుతాడు. భయపడేవాడు, పిరికివాడు సక్సెస్ఫుల్ కాదు వాళ్ళ లైఫ్లో. సో మీరందరూ కూడా ధైర్యంగా ఉండి మీరందరూ తెలుసుకోవాలి వ్యవస్థ ఎలా నడుస్తుంది, ఈ వ్యవస్థలో ఏం చేయాలి. మీరు తెలుసుకోవడమే కాదు, మీ తోటి విద్యార్థులకి, మీ సీనియర్స్కి, మీ జూనియర్స్కి, మీ పేరెంట్స్కి అందరికీ చెప్పాలి. మీ ఇంట్లో సమస్య వచ్చింది అనుకోండి, మీరు చెప్పాలి, అమ్మ వెళ్దాం పోలీస్ స్టేషన్కి, నేను చూశాను పోలీస్ స్టేషన్లో ఇలా ఉంటుంది, మన పిటిషన్ ఇస్తే కంప్లైంట్ చేస్తారు, మనకు న్యాయం అవుతుంది అని చెప్పగలిగే స్టేజ్లో మీరు ఉండాలి.
ఎందుకంటే మీరు స్వయంగా తెలుసుకోకపోతే ఎవరో చెప్పింది వింటారు, ఎవరో చెప్పింది ఎంతవరకు వాస్తవం మీకు తెలియదు. ఈరోజు మీరు చూడండి, సాయంత్రం కల్లా మీరు తెలుసుకోండి పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నది. ఈ రెండు ఆస్పెక్ట్స్ తోటి సేఫ్ కామారెడ్డి, మీరు అందరూ కూడా మోస్ట్లీ కామారెడ్డి వాసులే ఉంటారు, స్థానికులే ఉంటారు. సో సేఫ్ కామారెడ్డి అనే ఒక ప్రోగ్రామ్ కి నాంది పలికి మా అందరినీ ప్రోత్సహించి మా అందరినీ ఈ అన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి ఎంకరేజ్ చేసిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ కి స్ఫూర్తిదాత, మొత్తం 3-4 డేస్ నుంచి మొత్తం ప్లానింగ్ చేసి మీ అందరితోటి మీ స్కూల్ మేనేజ్మెంట్ తోటి కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ దీనికి చాలా ప్రోత్సాహం ఇచ్చి చాలా ఇన్వాల్వ్ చేసిన ఏఎస్పీ గారికి, మొత్తం మిగతా కోఆర్డినేషన్ లో కూడా పార్టిసిపేట్ చేసిన అడిషనల్ ఎస్పీ గారికి, మిగతా సిబ్బంది అందరికీ, ముఖ్యంగా స్కూల్ మేనేజ్మెంట్ కి, టీచర్స్ కి, ఫ్యాకల్టీకి, మరియు అతి ముఖ్యంగా మీకు చాలాసేపు ఎండలో ఉన్నారు. అండ్ నిజాం సాగర్ చౌరస్తాలో పిల్లలు చాలా మంచి ప్లే చేసినారు, చాలా థాట్ ప్రొవోకింగ్ ప్లే అది, చాలా మంది చూసారు. అది ఒక రియాలిటీని చూపించే ఒక ప్లే, అదొక సెంటిమెంటల్ ఎమోషనల్ ప్లే అది. సో వాళ్ళందరికీ కూడా స్పెషల్ గా నేను thanks చెప్తున్నాను. చిన్నారులందరికీ కూడా మరొక్కసారి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకి thanks చెప్తున్నాను. Thank you.